నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి మంచి రుచికరమైన ఆరోగ్యకరమైన ట్రెడిషనల్ స్వీట్ రెసిపీ అండి. అదేంటంటే మినప సున్నుండలండి. మామూలుగా మనం ఈ మినప సుండుల్ని చేయడం చాలా కష్టం అనుకుంటామండి. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి. మామూలుగా మనం ఈ మినప సున్నుండల్ని బయట షాప్స్లో కొని తెచ్చుకుంటూ ఉంటాం. అలా కాకుండా మనం ఇంట్లోనే చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఇక్కడైతే ముందుగా నేను ఒక పావు కేజీ పొట్టు మినపప్పు తీసుకున్నానండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఈ పొట్టు మినపప్పుని మీడియం ఫ్లేమ్లో ఒక 7-8 నిమిషాలండి ఇలా కలుపుకుంటూ మంచి దోరగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మామూలుగా తెల్ల మినపప్పుతో కూడా చేసేసుకోవచ్చండి. కొంచెం పొట్టు మినపప్పుతో అయితే కొంచెం మనకు హెల్దీగా ఉంటుందని నేను ఇక్కడ పొట్టు మినపప్పుతో చేస్తున్నానండి. అవి వేగిన తర్వాత చివరగా ఇందులో ఒక 4 టేబుల్ స్పూన్ల బియ్యం వేసేసుకొని, బియ్యం వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఈ మినపప్పుతో పాటు కొంచెం బియ్యం కూడా వేసుకుంటే మనకు ఈ మినప సున్నుండలు అనేది చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే పంటికి తగులుకోకుండా ఉంటాయండి. ఇప్పుడు ఇదంతా కూడా వేగిపోయింది. అంటే హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఈ మినప్పప్పుని ఒక 2 సార్లుగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక 6 ఇలాచీలు వేసేసుకొని కంటిన్యూగా కాకుండా మధ్య మధ్యలో నిలుపుకుంటూ కొంచెం బరుకుగా ఉండేటట్టు మిక్సీ పట్టేసుకోవాలి. మరీ మెత్తగా పౌడర్ లాగా వేయకూడదండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నదంతా కూడా ఒక బేషన్లోకి తీసేసుకొని ఇంకా మిగిలిన మినప్పప్పును కూడా వేసేసుకొని దాన్ని కూడా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు ఇందులో మనం బెల్లం వేసేసుకోవాలండి. ఒక కప్పు మినప్పప్పుకి ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుందండి. బెల్లం వేసుకున్న తర్వాత చూడండి ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా వేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి మనం బాగా కలిపేసేసుకోవాలండి. స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఒక కప్పు మినపప్పుకి ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా నేను బాగా కలిపేసేసాను. ఇప్పుడు ఇందులో మనం నెయ్యిని వేసేసుకోవాలండి. ఒక మీడియం సైజ్ కప్పు నెయ్యిని కొద్దిగా వేడి చేసేసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం వీటిని సున్నుండల్లాగా లడ్డూల్లాగా చేసేసుకోవాలండి. కొద్ది కొద్దిగా నెయ్యి వేసేసుకుంటూ మనకు ఉండ కట్టే వరకు చూడండి ఈ విధంగా ఉండలు చేసేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలనో ఆ సైజులో చేసేసుకుంటే సరిపోతుందండి. చూడండి, నేనైతే ఈ సైజులో ప్రిపేర్ చేసేసాను. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
అంతే అండి. ఇదే విధంగా కొద్ది కొద్దిగా నెయ్యి వేసేసుకుంటూ మనం ఈ విధంగా సున్నుండలు చేసేసుకోవడమే. చూసారు కదా అండి, చాలా సింపుల్ అండి. మనం ఇంట్లోనే హెల్తీగా టేస్టీగా ఒక 10 నిమిషాల్లో ఇలా మనం సున్నుండల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. నేనైతే ఇంకా సున్నుండలన్నీ కూడా ప్రిపేర్ చేసేసాను. అంతే అండి. చూసారు కదా, ఈ విధంగా మనం చాలా హెల్తీగా టేస్టీగా పొట్టు మినప్పప్పుతో బెల్లం వేసేసుకొని మినప సున్నుండల్ని ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. వీటిని మనం స్టోర్ కూడా చేసేసుకోవచ్చండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి. కాబట్టి మనం ఈ విధంగా చేసేసుకొని డబ్బాలో స్టోర్ చేసేసుకోవచ్చు. కాబట్టి చూసారు కదా అండి, నేనైతే ఇక్కడ పొట్టు మినపప్పుతో చేశాను కదా, మీరు మామూలు మినపప్పుతో కూడా చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.